ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం బసంత్ నగర్ లో మెగా వాలీబాల్ టోర్నమెంట్ అండ్ జానపద కళా పురస్కారాల కార్యక్రమం నిర్వహించారు. ఫౌండేషన్ వ్యవస్థాపకులు పరికిపన్న నరహరి తండ్రి స్వర్గీయ పరికిపన్న సత్యనారాయణ జ్ఞాపకార్థం నిర్వహించిన వాలీబాల్ క్రీడా పోటీలలో పదహారు జట్లు పాల్గొన్నాయి. రసవత్తరంగా కొనసాగిన ఈ పోటీలలో ములుగు జిల్లాకు చెందిన మేడారం సమ్మక్క సారలమ్మ జట్టు, కరీంనగర్ జట్టు ఫైనల్లో పోటీ పడగా మేడారం జట్టు విజయం సాధించింది. విజేతగా నిలిచిన మేడారం జట్టుకు ప్రముఖుల చేతుల మీదుగా యాభై వేల రూపాయల నగదుతో పాటు ట్రోఫీని అందజేశారు. ఈ కార్యక్రమంలో మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపన్న నరహరి, నిజామాబాద్ ఎమ్మెల్యే సూర్యనారాయణరావు, తెలంగాణ మాజీ బీసీ కమిషన్ చైర్మన్ వకులభరణం కృష్ణమోహన్, పెద్దపల్లి మాజీ ఎంపీ వెంకటేష్ నేత తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా స్వర వీణపాణి రమణమూర్తి, రుక్మభట్ల నరసింహస్వామిలకు ప్రముఖుల చేతుల మీదుగా సరస్వతి పుత్ర బిరుదును ప్రదానం చేసిన నరహరి యూట్యూబ్ కళాకారులను ఘనంగా సన్మానించారు. అనంతరం యూట్యూబ్ జానపద కళాకారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
వచ్చి వచ్చి చంపేస్తున్న ఫీలింగ్ ఫీలింగ్స్. ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి. ఈ సాంగ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ పాట కూడా నేను పాడడం జరిగింది. సో ఆ, ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, అలాగే పెద్దలందరికీ, నరహరి సార్ గారికి, మా గడ్డం రమేష్ అన్నకి, అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you so. దారి పొంటస్తుండు, దవ్వ దవ్వస్తుండు, దారితునా ఓనితునా, జోరు మీదస్తుండు, కారు మీదత్తుండు, తోలితునా పోని ఊగుతునా. దారి పొంటస్తుండు, దవ్వ దవ్వస్తుండు, దారితునా ఓనితునా, జోరు మీదత్తుండు, కారు మీదత్తుండు, తోలితునా పోని ఊగుతునా. దారి పొంటస్తుండు, రారితునా, దవ్వ పొంటస్తుండు, ఓనితునా. నాయనక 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 పడుతుండు, నా ముందటుంటుండు, నన్నిద్దు అనుకుంటా పోతాండు, అనుకుంటా వస్తాడు.
మూర్తి గారు ఉంటే వన్ మినిట్ ధన్యవాదాలు చెప్తాను చేస్తున్నారు. నాకు తెలుసు, మీరు కూడా ఆ, ఈ ఈ- ఈ ప్రోగ్రామ్ని చాలా అద్భుతంగా కవర్ చేయడానికి ఎంతో ఔత్సాహికంగా ఉన్నారు. మీరు అందరూ చాలా మాకు ఈ మా మా ఆలయ ఫౌండేషన్ టీంకి చాలా తోడుగా ఉండి కవరేజ్ ఇవ్వడంలో మీరు అందరూ తోడ్పడుతున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా టీం మొత్తం ఇటు ఫౌండేషన్, అటు జనాధికార సమితి, అటు బిక్కి, అన్ని రకాల సంస్థలలో మా మూడు సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళు, విలే వాలంటీర్స్, ప్రతినిధులు, అందరితో అందరూ స్పాన్సర్స్. ఈరోజు కార్యక్రమానికి ముఖ్యంగా మాకు చాలామంది స్పాన్సర్స్, మేము చాలా క్లియర్గా చెప్తాము, ప్రతిదీ స్పాన్సర్షిప్ మాకు దొరుకుతుంది. మంచి కార్యక్రమాలు చేస్తే స్పాన్సర్స్ వాళ్ళంతటా వాళ్ళే వస్తారు. గత మూడు రోజులుగా మనం ఇక్కడ ఎవరైతే కళాకారు ఎవరైతే ప్లేయర్స్ వచ్చినారో వాళ్ళకి మేము మంచి ఫుడ్ ఇవ్వడానికి ప్రయత్నం చేసినాం. మా నాగార్జున అండ్ టీము దీంట్లో నిష్ణాతులు అయిపోయిన ఉన్నారు. ఎగ్స్తో పాటు ఈవెన్ నాన్ వెజిటేరియన్ కూడా వాళ్ళకి పెట్టడం జరిగింది. సో that వాళ్ళు గట్టిగా పటిష్టంగా, ఎందుకనంటే ప్లేయర్స్కి మంచి ప్రోటీన్ దొరకకపోతే ఏం ఆటలు ఆడలేరు. మంచి ప్రోటీన్ దొరకడం చాలా ఇంపార్టెంట్. మా స్పాన్సర్స్ అందరికీ పేరు పేరున ఈరోజు సన్మానం యాక్చువల్గా స్పాన్సర్స్ చేయాల్సింది ఉండింది, కానీ సమయాభావం వల్ల చేయలేకపోతున్నాము. మరొకసారి మీరు అందరూ స్పాన్సర్స్, అదేవిధంగా ఫౌండేషన్కి గత రెండు వేల పదమూడులో తెలంగాణ వస్తున్న తరుణంలో, వకుళాభరణం గారు తెలంగాణ వస్తున్న తరుణంలో కాశీనాథ్ గారు మా అంటే చాలామంది ఏమనుకున్నారంటే తెలంగాణ వస్తుంది వస్తుంది అంటే వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మన వంతు పాత్ర ఏంది అనే విషయాల మీద మా టీం అందరితో చర్చించిన తర్వాత ఈ ఆలయ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. విద్యా, వైద్య, ఉపాధి అనే విషయాలు ఇందాక తమ్ముడు రమేష్, టి రమేష్ మొత్తం వివరించినారు. సో ఇదంతా ఏంటంటే పునర్నిర్మాణంలో మన భాగం, తెలంగాణ పునర్నిర్మాణంలో మన వంతు ఏంటి అనే దాని మీద మేము చేస్తున్నటువంటి ప్రయత్నం, మా టీం చేస్తున్నటువంటి ప్రయత్నం. మన దేశం చాలా గొప్ప దేశం, మన భారతదేశం చాలా గొప్ప దేశం. అటు ఉత్తర భారతదేశంలో పనిచేస్తున్నా, ఇటు దక్షిణ భారతదేశంలో వచ్చిన వాడి మూలాలు ఇక్కడ ఉండి అక్కడ ఉత్తర భారతదేశంలో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ అక్కడ వాళ్ళని తో మమేకమై ఇక్కడి వాళ్ళతోని ఎప్పుడూ మమేకమై ఉండడంతో పాటు మన భారతదేశం చాలా గొప్ప దేశం కాబట్టి ఈ గొప్ప దేశంలో పుట్టిన వాళ్ళమై మనం చాలా గర్వించాలి. మనం ఈ తెలంగాణ పుట్టిన వాళ్ళని ఇంకా బాగా గర్వించాలి.
అంకిత భావం తప్ప సేవకు మళ్ళీ తిరిగి తీసుకునేటటువంటి ఒక ప్రతిఫలాపేక్ష లేకుండా, ప్రతిఫలాన్ని ఆశించకుండా ఎక్కడైతే పుట్టానో అక్కడ ఉన్నటువంటి స్నేహితులను గుర్తించుకోవడం. ఇవాళ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయన ఎంత ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నాడు అనుకుంటున్నారు. నేను బీసీ కమిషన్ చైర్మన్గా మధ్యప్రదేశ్ను సందర్శించినప్పుడు వారికి ఉన్నటువంటి గౌరవాన్ని చూసి నేను అప్రపడిపోయాను. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు కూడా నరహరి గారు అంటే ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా అక్కడ గుర్తిస్తారు. ప్రధానమంత్రి గారి చేత పురస్కారం. మట్టి పరిమళంలో, ఈ తెలంగాణ మట్టి పరిమళంలో పుట్టినటువంటి వాడు కాబట్టి ఈ మట్టి భాషకు, ఈ మట్టి మట్టి గాయకులకు, ఈ మట్టిలో పుట్టినటువంటి సాహిత్యానికి పట్టం కట్టాలని చెప్పి ఇవాళ ఇక్కడ కూర్చున్న పెట్టినటువంటి ఈ కళాకారులంతా ఎంత గొప్ప వాళ్ళు అనుకుంటున్నారు. ఇంతకుముందే చెల్లెమ్మలు ఇద్దరికి కూడా వారు సన్మానం చేశారు.
సాధారణంగా మేము చాలా కార్యక్రమాలకు పోతుంటాం, హైదరాబాద్లో అనేకమైన కార్యక్రమాలు పోతుంటాం, చాలా మందికి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనసు నిండా ఒక ఆనందం కలుగుతున్నది.
క్షణ క్షణం ఆయన శరీరంలోని కణ కణం మాతృభూమి కోసం, తను పుట్టినటువంటి ఈ బసంత్ నగర్ గడ్డ కోసం, ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పేద వర్గాల అభ్యున్నతి కోసం విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, క్రీడా రంగంలో కానీ, చివరికి ఈ మట్టిలో మాణిక్యాలని జానపద గళాల ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి జానపద కళాకారులను గుర్తించడంలో ఈయన ఈ రాష్ట్రానికే కాదు, ఒక ఐఏఎస్ అధికారిగా దేశానికే ఒక రోల్ మోడల్ గా నిలిచినందుకు నేను తమ్ముడిగా ఆయనను సన్మానం చేసుకోవాలి, నన్ను సన్మానం చేసుకోవడమా? Yes youth, what you can say, I I right or wrong? So కాబట్టి.